హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఇది వ్లాగ్ నేను ఫ్రైడే రోజు తీసానండి. ఆ రోజు మేమైతే మూవీకి వెళ్ళాం. సంక్రాంతికి వస్తున్నాం, వెంకటేష్ గారి మూవీకి అయితే వెళ్ళామండి. ముందు రోజు అయితే టికెట్లు బుక్ చేసుకున్నాం. నాకు, మా హస్బెండ్కి, మా పక్కింటి అమ్మాయి, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరం వెళ్ళామన్నమాట. ఇంకా ముందు రోజు థర్స్డే రోజు అయితే మా హస్బెండు తిరుమలకి వెళ్ళారు. ఫ్రైడే రోజు మార్నింగ్ 5కి వచ్చారు. ఇంకా దానికోసమని నేను మార్నింగ్ లేచి తల స్నానాలు అవి చేసి ఇల్లు వాకిళ్ళన్నీ తుడుచుకున్నాను. ఇంకా ప్రసాదం తెచ్చారు కదా, దేవుడి దగ్గర పెట్టి ఇంకా అందరికీ పంచిపెట్టాలనేసి లడ్డు. తర్వాత త్వర త్వరగా స్నానం అవి చేసేసి బెల్లం అన్నం చేశాను. అదే పొంగలి అంటారు కదా, అది మా సైడ్ అయితే పొంగలి అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ప్రసాదం రెడీ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టి హారతి అయితే ఇచ్చేసి టెంకాయ అయితే కొట్టేసి తర్వాత ప్రసాదాలు మేము కొంచెం తినేసి పక్కింటి వాళ్ళకి ఎదురింటి వాళ్ళకి అందరికీ పంచిపెట్టాను. ఇంకా 11 o'clockకి షో అండి. దానికోసమని త్వరగా ఇంకా టిఫిన్ కూడా చేసుకుందామని శనక్కాయ పప్పులు అయితే వేపించాను, చట్నీ చేద్దామని. ఒక పక్క శనక్కాయ పప్పులు వేపిస్తూనే పిల్లలు ఏడుస్తుంటే అటు ఇటు తిరగడం ద్వారా అది కొంచెం మాడిపోయాయి. ఇంకేం చేయలేం, దాంతోనే ఇంకా చట్నీ అనేది చేసేసాను. నేను చట్నీ చేస్తుంటే మధ్యలో మా పాప వచ్చి నేను తింటానమ్మా అంటుంది. కొంచెం నా కింద తన కారం తగిలిందో ఏమో మళ్ళీ దాని దగ్గరకు రాలేదు. ఇంకా దోశలు అవి పోసుకొని తినేసిన తర్వాత మేమైతే సినిమా హాల్కి స్టార్ట్ అయ్యాం. మేము సినిమా హాల్కి ఎంటర్ అవుతాము అనగా మొత్తం గేట్ వరకు ఉన్నారు జనాభా. ఏంటబ్బా ఇంత జనాభా ఉన్నారు అని చూస్తే ఆ షో ఇంకా అవ్వలేదంట. మేము కరెక్ట్గా 11కి వెళ్ళాం. అప్పటికి అయిపోతుందేమో అందరూ వెళ్ళిపోయి ఉంటారు అనుకున్నాం, కానీ వెళ్ళలేదు, బయటికే రాలేదు. 11:30కి అలా వచ్చారు. ఇంకా మేము వెళ్ళగానే షో స్టార్ట్ చేశారు. యాక్చువల్గా మనం వెళ్ళగానే యాడ్స్ అవి వేస్తారు కదా, అదేం చేయలేదు, అంటే లేట్ అయిపోయిందని షో అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ఇంటర్వెల్లో యాడ్స్ అనేది ఎక్కువ ఇచ్చారు, ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. ఆ మూవీ అయితే బాగుంది, కొంచెం కామెడీగా ఉంది, ఫీల్ గుడ్ మూవీ చూడొచ్చు. ఇంక మధ్యలో ఇంటర్వెల్ ఇచ్చారు కదా, అప్పుడు పాప్కార్న్ అయితే తీసుకొని తిన్నాము. చాలా రేట్ అండి, 100, 150 ఉన్నాయి పాప్కార్న్స్. ఇంకా పిల్లల కోసం 2 బిస్కెట్ ప్యాకెట్ తీసుకెళ్ళాం. కానీ మా పాప అదే గోదావరి గట్టు మీద సాంగ్ వస్తుంది కదా, అప్పుడే
మూవీ స్టార్ట్ అయిన కొంచెం సేపటికి ఇద్దరు పిల్లలు నిద్రపోయారు. మూవీ అంతా ఫుల్ కామెడీ, నాకైతే చాలా నచ్చింది. లాస్ట్ సీన్ అయితే నాకైతే ఏడుపు వచ్చేసింది. ఇంకా నాలాగే మీలో ఎంతమంది లాస్ట్ సీన్ చూసి ఏడ్చారనేది నాకైతే కామెంట్ చేయండి. మా సార్ వాళ్ళు ఒకసారిగా అందరికీ గుర్తొచ్చేసారు. I miss my college and my lecturers. ఇంకా అంతే అండి ఈ వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, అలాగే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.